నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వేసవి సెలవులు ముగుస్తుండటంతో పాటు వారాంతం కావడంతో శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి ముప్పై గంటలకు పైగా సమయం పడుతోంది. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. సీత
గోవింద
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర
గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
వానర సేవిత గోవింద, వారిధి బంధన గోవింద.
అన్నవరం సత్యదేవుని కళ్యాణ మహోత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. చివరి రోజున ఆలయ అర్చకులు స్వామివారికి పుష్పయాగోత్సవం నిర్వహించారు. అశేష భక్తజనం హాజరై ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించారు. అర్చకులు తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండువగా కొనసాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. తొలుత స్వామి అమ్మవార్లను సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం స్వామి అమ్మవార్లను వజ్ర వైఢూర్యాలతో అలంకరించి రథంపై కొలువు తీర్చారు. పురవీధుల్లో స్వామి అమ్మవారు రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. గోవిందనామ స్మరణల మధ్య స్వామివారి రథోత్సవం వైభవంగా కొనసాగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని పురాతన మిల్లంపల్లి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు అంకురార్పణ, ధ్వజారోహణం నిర్వహించారు. అనంతరం నిర్వహించిన ఎదుర్కోలు వేడుక నేత్రపర్వంగా కొనసాగింది. తదుపరి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది. అంతకుముందు ఉదయం చంద్రప్రభ వాహనం పైన, రాత్రి శేషవాహనం పైన స్వామివారు విహరించారు.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో యాభై వేల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. గోవిందనామం ఆలయ ప్రాంగణంలో మార్మోగింది.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద. గట్టిగా.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. క్యూ లైన్లలో బారులు తీరిన భక్తులకు స్వామివారి ఉచిత దర్శనానికి మూడు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటలకు పైగా సమయం పట్టింది.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అనుబంధ పద్మనాభ స్వామి, రామచంద్ర స్వామివార్లను కూడా దర్శించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు చేశారు. వేములవాడ రాజన్న ఆలయ ఇన్ఛార్జ్ కార్యనిర్వహణ అధికారిగా రామకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. రామకృష్ణ ప్రస్తుతం దేవాదాయ శాఖలో రీజనల్ జాయింట్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన రామకృష్ణ బాధ్యతలు చేపట్టారు. అనంతరం రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం వజ్నేపల్లిలో శ్రీ రాజలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. పర్యటనలో భాగంగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి సుండిపెంట హెలిప్యాడ్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక కాన్వాయ్ ద్వారా రహదారి మార్గంలో క్షేత్రానికి చేరుకున్నారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని కామాక్షి తాయిని సుప్రీంకోర్టు జడ్జి రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రవికుమార్ దంపతులకు ఈవో గిరికృష్ణ, ఆలయ అర్చకులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం ఆలయ మండపం వద్ద అర్చకులు వేదాశీర్వచనం చేశారు. ఆదిలాబాద్ పట్టణంలో హనుమాన్ దీక్షాపరుల శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. వినాయక కూడలి నుంచి అన్ని ప్రధాన హనుమాన్ ఆలయాల మీదుగా సాగిన ఈ శోభాయాత్రలో భక్తులు స్వామివారికి హారతులు సమర్పించారు. అనంతరం భక్తి గీతాలను ఆలపించారు. హనుమాన్ చాలీసా పఠించారు.
హనుమాన్ పల్లకీ సేవలో శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠాధిపతి యోగానంద సరస్వతి, మాజీ మంత్రి జోగు రామన్న, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల
రామకోటి మన ఆదిలాబాద్ నగర్ నుంచి అంజన్న ప్రీతి ప్రార్థకై అంజన్న యొక్క ఆశీర్వాదం కోసమై అందరము కలిసి ఆదిలాబాద్ నగరవాసులందరూ కలిసి తప్పకుండా రామనామాన్ని సహకరించవలసిందిగా మనవి. జై శ్రీరామ్.
తూర్పుగోదావరి జిల్లా నల్లచెరువులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు బారులు తీరారు. శనివారం కావడంతో ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. హైదరాబాద్ వనస్థలీపురం కమలానగర్లోని శ్రీ అష్టలక్ష్మి వెంకటేశ్వర ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. స్థానిక భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గో.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.